యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం పెంచకలపాడు గ్రామంలో దారుణం జరిగింది. గ్రామానికి చెందిన ఎల్లయ్య అనే వ్యక్తి 5 ఏళ్ల చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బాధిత బాలిక కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు వెంటనే బాలికను ఆసుపత్రికి తరలించి నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ అనిల్ కుమార్ తెలిపారు. నిందితుడికి బహిరంగంగా ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, బంధువులు భువనగిరిలో ధర్నా చేపట్టారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబ సభ్యులు కోరారు.
ఇంటి దగ్గర నుంచి తీసుకుపోయిండు సార్. తీసుకుపోయి ఏం చేసిండో, నా బిడ్డ ఏడవ కూడా ఏడవలేదు, నాకేమవుతుందని కూడా చెప్పలేదు. అమ్మ వచ్చినాక నాన్నమ్మ చెప్పుకుంటే ఏడ్చుకుంటే చెప్తే మేము హాస్పిటల్కి ఎత్తుకొచ్చినాం సార్. ఎత్తుకొచ్చేరాక మాకు తెలియలేదు. మేడం డాక్టర్ చూసి, పాప ఏందమ్మా ఇలా ఉంది, వాడు మనిషా పశువా ఘోరమా, ఇంత అన్యాయంగా పాల్పడ్డాడని చెప్పేదాకా మాకు తెలియదు సార్. ఆడుకుంటది మా పాప రోజులాగానే పోతుంది అనుకున్నాం తప్ప వాడు ఇంత పని చేస్తాడు అనుకోలేదు సార్. మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయాలి మీరు. వాడిని వెంటనే ఉరి శిక్ష తీయాలి, మాకు వెంటనే న్యాయం కావాలి సార్, వెంటనే న్యాయం కావాలి. ఏం తెలియని పసిగుడ్డు మీద ఇంత అత్యాచారం చేస్తే ఎదిగిన నా బిడ్డ 10 ఏళ్ళకు ఉంది, నా బిడ్డకి న్యాయం ఎలా ఉంది? రోడ్డు పైన ఎలా తిరుగుతుంది నా బిడ్డ? ఏం తెలియని నా బిడ్డ రాత్రి అంతా నిద్ర పోలే, గొడ్డు మొత్తుకున్నట్టు మొత్తుకొని అమ్మా నొప్పి నొప్పి అని అల్లాడుతుంది. నా బిడ్డ పడ్డ గోస వాడు పడాలి, వాడిని శిక్షించాలి, ఆ బాధ వానికి తెలియాలి, ఆ నొప్పి వానికి తెలియాలి, వాడిని ఉరి తీయాలి, తీయాలి, వాడిని శిక్షించాలి, వాడిని ఉరి తీయాలి. ఆ న్యాయం గవర్నమెంట్ చేస్తే అమ్మకు అప్పచెప్తున్నా, మీకే అప్పచెప్తున్నాం సార్. ఉరి తీయాలి, ఉరి తీయాలి, నా బిడ్డను ఉరి తీయాలి.
నా పేరు నరేంద్ర అన్న. నా ఇంటి దగ్గర ఆడుకుంటున్న మా పాపను అన్యాయంగా తీసుకొని పోయి, ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొని పోయి వాడు ఖరాబ్ చేసిండు అన్న. నాకు న్యాయం జరగాలి. నా పాప ఇప్పుడు మొత్తం ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్ ఉంది సార్. ఇంటి దగ్గర నమ్మిపోయిన పిల్లని ఆడు ముసలోడు తీసుకొని పోయి ఇంతగానో డబ్బు చేస్తే రేపు నాకు పిల్లలు ఎంత మంచి ఊరు కదా సార్. నాకు ఎటువంటి న్యాయం కావాలి సార్. అది ఎటువంటి ఉరితీస్తారా, లేకపోతే మాకు అవన్నీ అప్పగించితే మేమన్నా చంపుకుంటాం, సాదుకుంటాం, ఎట్లా చేస్తాం. మాకు మాత్రం న్యాయం కావాలి సార్. మా పిల్ల పరిస్థితి బాగాలేదు.
అంతకు మించి నేను ఏం చెప్పలేను సార్. నాకైతే ప్రభుత్వం అయినా ఏదైనా నాకు మంచి మొత్తం నా పరిస్థితి బాగా చేస్తే, నా పిల్లలు మంచిగా ఉంటే నాకు చాలు సార్. అంతకన్నా మించి మేమేం కోరుకునేది లేదు సార్. అండ్ ఎట్టు తక్షణం ఊరైతే తీయాలి సార్.
అనిల్ కుమార్. ఈరోజు సాయంత్రం సుమారు 6:30 గంటల సమయంలో పెంచికలపాడు గ్రామానికి చెందిన ఒక మహిళ మా వద్దకు వచ్చి తన యొక్క 4 సంవత్సరాల తన కుమార్తె అయిన పాపై అదే గ్రామానికి చెందిన ఎల్లయ్య అనే వ్యక్తి అఘాత్యానికి పాల్పడినట్టు మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే మేము ఆ పాపను మెరుగైన చికిత్స నిమిత్తం భువనగిరి ఏరియా హాస్పిటల్ తరలించినాము. వెంటనే కేసు నమోదు చేసి అతని నేరాన్ని, ఎవరైతే నేరానికి పాల్పడిన వ్యక్తిని మేము అదుపులో తీసుకుని విచారణ చేపడుతున్నాం. తదుపరి మేము విచారణ నిమిత్తం అయిపోయిన తర్వాత అతన్ని మేము కోర్టులో ప్రొడ్యూస్ చేయగలుగుతాం.
అంటే ఈ అఘాయిత్యం ఎప్పుడు జరిగింది? మీకు నిర్ధారణ
ఈరోజు సుమారు 12:30 నుంచి 2 మధ్యలో జరిగే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఏ నిర్ధారణ వచ్చిందని మీరు కేసు నమోదు చేశారు?
ఆ పాప తన అమ్మమ్మ నానమ్మ అయినా తనకు చెప్పడం జరిగింది. సోన్స వ్యక్తి నన్ను ఇట్లా తన ఇంట్లోకి తీసుకెళ్ళి ఈ విధంగా చేసిందని చెప్పినది. దాంతో ఆ పాప యొక్క స్టేట్మెంట్పై మేము కేసు నమోదు చేయడం జరిగింది.
అంటే ఈ నిందితుడిపై ఇంతకుముందు ఏమైనా కేసులు నమోదైనాయా సార్?
గతంలో నేను వచ్చిన సంవత్సరం కాలం నుంచి ఎటువంటి కంప్లైంట్ అతని మీద రాలేదు. ఇది మొదటిసారి.